హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో యాక్చువల్లీ చాలామంది గర్ల్స్ డిసప్పాయింట్ అవుతున్నారనమాట ఒక విషయంలో. సో ఆ డిసప్పాయింట్మెంట్ని ఈరోజు మనం ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఇక. ఎందుకంటే చాలామంది టీనేజ్లో ఉన్న గర్ల్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అనమాట ఇది. సో ఏంటి అంటే యాక్చువల్లీ చాలామందికి ఏంటంటే నార్మల్గా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, I mean ఒక ఏజ్ వచ్చిన తర్వాత బాడీలో కొన్ని చేంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. బట్ మనం ఈరోజు గర్ల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో వాళ్ళ విషయంలో కూడా కొన్ని హార్మోన్స్ వల్ల ఏమవుతుంది అంటే కొంచెం బాడీలో చిన్న చిన్న మార్పులు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. బట్ అంటే ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ వచ్చినప్పటికీ కూడాను కొంతమందికి ఈ బ్రెస్ట్ ఏదైతే ఉంటుందో అవి కొంచెం స్మాల్గా ఉంటుంది అన్నమాట. బట్ ఎందుకు అంటే చాలామందికి ఫ్రెండ్స్ని కొంతమందిని చూసినప్పుడు యాక్చువల్లీ డిసప్పాయింట్ చాలా ఎక్కువ అనమాట. అండ్ చెప్తే నమ్ముతారో లేదో ఈ విషయంలో చాలామంది ఒక స్ట్రెస్కి కూడా లోన్ అవుతున్నారు అనమాట. సో ఎందుకు అంటే ఎందుకు బ్రెస్ట్ సైజ్ అనేది చిన్నగా ఉంటుంది మాకు, సో అండ్ మిగతా గర్ల్స్తో పోల్చుకుంటే మాకు ఎందుకు ఇలా ఉంటుంది, సో ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి స్ట్రెస్కి లోన్ అవుతున్నారు అనమాట. బట్ ఏంటంటే ఒకటి ఫుడ్, మనం తీసుకున్న ఫుడ్లో కొన్ని ఇబ్బందుల వల్ల అలా జరుగుతూ ఉంటుంది. రెండు హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా మెయిన్గా ఈ ప్రాబ్లం గర్ల్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఈరోజు నేను కొన్ని టిప్స్, ఖచ్చితంగా కొన్ని టిప్స్ అంటే ఒక ఫైవ్ టిప్స్ చెప్తాను. ఏవైతే నేను చెప్పబోయే టిప్స్ ఉంటాయో అవి ఫైవ్ ఖచ్చితంగా పాటించండి గర్ల్స్. మీరు ఈ ప్రాబ్లంతో ఉన్నట్లయితే ఇవన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటించండి, ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. అండ్ మీరే మిమ్మల్ని మీరు నమ్మలేరు, ఇంకా ఆశ్చర్యపోతారనమాట. సో నిజంగా ఇంత చేంజ్ వచ్చిందా నాలో అనుకుంటారు మిమ్మల్ని మీరే. మరి ఏంటి ఆ most and important and unique tips అనుకుంటున్నారా? ఇక నేను లేట్ చేసుకోకుండా స్టార్ట్ చేసేస్తాను. అండ్ నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి కూడాను ఫాలో అవ్వండి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు. ఎక్కువగా ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయిలు ఇలా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చి ఇంకొక నెగిటివ్ థాట్ ఏంటంటే, సో నన్ను ఎవరు లవ్ చేయరేమో, అండ్ అంటే నన్ను ఎవరు పెళ్లి చేసుకోరేమో, అండ్ నేను ఇంక ఇలాగ ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుందేమో, సో అనే థాట్లో కూడా కొంతమంది గర్ల్స్ వెళ్తున్నారనమాట. ప్రాబ్లం అనేది గర్ల్స్ విషయంలో అంత సివియర్ అయిపోతుంది అనమాట. బట్ నేను ఇప్పుడు చెప్తున్నాను వాటిల్లో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే యాక్చువల్లీ మెంతులు ఉంటాయి కదా, సో ఆ మెంతుల్ని ఒక టేబుల్ స్పూన్ వాటర్లో నానబెట్టేసుకోండి. సో నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ని మీరు మార్నింగ్ అండ్ నైట్ తీసుకుంటూ ఉండాలి. అంటే ఎంతసేపు నానబెట్టాలి అంటే జస్ట్ ఒక టూ అవర్స్ నానబెడితే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు నానబెట్టిన వాటర్ని అండ్ మార్నింగ్ టైంలో తీసుకోండి ఎంటీ స్టమక్తో, అండ్ నైట్ పడుకునే ముందు కూడా తీసుకోండి అనమాట. సో ఈ మెంతి వాటర్ తీసుకోవటం వల్ల తెలియకుండానే బాడీలో కొన్ని చేంజెస్ స్టార్ట్ అవుతాయి. హెల్త్ పరంగా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మెంతి వాటర్ తీసుకోవటానికి. మెంతులు అంటే డైరెక్ట్గా మనం తీసుకోలేము కాబట్టి ఈ వాటర్ని తీసుకోండి. వాటర్ కూడా మేబీ తీసుకోవటానికి చాలా కష్టంగా అనిపిస్తుంది, కొంచెం కొంచెం చేదుగా అనిపిస్తుంటుంది లైట్గా.
కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఉన్నట్లయితే కొంచెం హనీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. అంటే కొంచెం తీసుకోవడానికి కష్టంగా ఉంది అనిపిస్తేనే తేనె యాడ్ చేసుకోండి, లేదంటే తేనె కూడా అవసరం లేదు, డైరెక్ట్ వాటర్నే తీసుకోండి. ఈ విధంగా మీరు వాటర్ తీసుకోవటం వల్ల మీకు సైజ్ ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో కొన్ని డేస్ కంటిన్యూస్గా చేయాలి, వన్ డే టూ డేస్ చేసి స్టాప్ చేయొద్దు. Minimum fifteen to twenty days అయినా కంటిన్యూస్గా చేయాలి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే గర్ల్స్ చాలా మందిలో నైంటీ పర్సెంట్ ఉన్న డౌట్ అనమాట. ఇదేంటి అంటే యాక్చువల్లీ బ్రా యూజ్ చేయాలా, యూజ్ చేసినా కూడాను నైట్ టైంలో వాడొచ్చా లేదా అనే కామన్ డౌట్ అనమాట. ఇందులో సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు ఇది. సో ఇదేంటంటే నార్మల్గా బ్రా అనేది ఎందుకు అంటే గర్ల్స్కి అంటే బ్రెస్ట్కి ఒక సపోర్ట్ అనమాట అది, అంతే. దానికి ఎలా వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది కాదు, ఖచ్చితంగా వాడాలి. ప్రతి ఒక్క అమ్మాయి టీనేజ్కి వచ్చిన తర్వాత దాన్ని యూజ్ చెయ్యాలి. అండ్ నైట్ టైంలో ఉన్న అంటే నైట్ పడుకునేటప్పుడు కూడా వాడాలా అంటే నైట్ మీరు నిద్రపోయేటప్పుడు వాడాల్సిన అవసరం లేదు అండి. మీరు మార్నింగ్ టైంలో అనమాట, అంటే మార్నింగ్ మీరు నిద్ర లేచిన తర్వాత యూజ్ చేసేసుకోండి. అండ్ తర్వాత నైట్ పడుకునేటప్పుడు అయితే అవసరం లేదు. ఇది కొంతమందికి ఉన్న ఒక డౌట్ కాబట్టి చెప్తున్నాను. సో నార్మల్గా రెగ్యులర్గా డే టైంలో అయితే కంపల్సరీ ప్రతి ఒక్క అమ్మాయి కూడాను, సో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న అమ్మాయి అనే కాదు, సో ఈ ప్రాబ్లం లేకపోయినా సరే ఖచ్చితంగా బ్రా అయితే వాడాలి. థర్డ్ టిప్ ఏంటి అంటే మీకు బయట నార్మల్గా షాప్స్లో ఆలివ్ ఆయిల్ అని చెప్పేసి దొరుకుతుంది. సో మంచిగా ఉన్న ఆయిల్ తీసుకోండి, అంటే వాటిల్లో కూడా కొంచెం డూప్లికేట్ అట్లా ఉంటాయి. సో ఒకసారి అది మీరు చెక్ చేసుకొని మంచిగా ఉన్నది తీసుకోండి. ఆలివ్ ఆయిల్ తీసుకొని మీరు ప్రతిరోజు కూడాను అంటే ఈవినింగ్ మీరు స్నానం చేసి అయిపోయిన తర్వాత సో కొంచెం ఆయిల్ మీరు హ్యాండ్స్లోకి తీసుకొని మీ బ్రెస్ట్ దగ్గర అప్లై చేసేయండి. ఫస్ట్ మీకు టోటల్గా అప్లై చేసేసేయండి ఆ పార్ట్ మొత్తం కూడాను. అప్లై చేసిన తర్వాత మీరు అప్వర్డ్ డైరెక్షన్లో ఏంటంటే మసాజ్ చేయాలి అనమాట. ఇక్కడ అప్లై చేయటం మాత్రమే కాదండి, మసాజింగ్ స్టెప్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా అప్లై చేసి వదిలేయటం కాదు, ఒక ఫ్యూ మినిట్స్ అయినా సరే ఖచ్చితంగా మీరు అప్వర్డ్ డైరెక్షన్లో మసాజ్ చేయాలి. అలా చేసుకొని తర్వాత మీరు ప్రశాంతంగా పడుకోవచ్చు అనమాట. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత నార్మల్గా కూల్ వాటర్తో వాష్ చేసేసుకుంటూ ఉండండి, రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మసాజ్ చేయటం వల్ల కూడా మీకు అక్కడ కొన్ని స్ట్రాంగ్ అవుతాయి అనమాట. I think చాలా మందికి కొంచెం ఆ పార్ట్ కొంచెం లూజ్గా కానీ లేదంటే జారిపోయినట్లుగా ఉన్నా కూడాను దానికి కూడా హెల్ప్ అవుతుంది ఇది. అండ్ అలాగే చిన్న సైజు ఉన్నా కూడాను అవి కొంచెం సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే మీరు ఈ మసాజ్ చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా కొన్ని డేస్కి ఆ ప్లేసెస్లో ఏమవుతుంది అంటే కొంచెం మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనమాట. సో స్మాల్గా ఉన్న సైజ్ అనేది కొంచెం సైజ్ అనేది పెరగటం అనేది ఆటోమేటిక్గా మీరు చూస్తారు, గమనిస్తారు. ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తుంది. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ ఉండండి. ఆకుకూరలు తీసుకోండి. చాలా మందికి ఆకుకూరలు అంటే చాలా కష్టంగా ఉంటుంది తీసుకోవాలంటే, బట్ హెల్త్కి సంబంధించి కొన్ని మనం యూజ్ చేయకపోతే కొన్ని రిజల్ట్స్ రావు అనమాట. ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఆకుకూరలు తీసుకునేటప్పుడు కూడా మీరు ఏంటంటే ఫ్రై చేసినట్లుగా అలా కాకుండా మీరు దాన్ని ఉడికించుకొని తీసుకోండి. అంటే ఉడికి అంటే ఈ తోటకూర అండ్ ఆకుకూరలు, మెంతి కూర కానీ గోంగూర కానీ ఇట్లా ఆకుకూరలు ఏమైనా తీసుకోవచ్చు, ఒకటి అని కాదు, ఆకుకూరలు ఏమైనా మంచిదే అనమాట, హెల్తీగా. సో బాడీలో మీకు ఈ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇంక్రీజ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఉడికబెట్టినవి తీసుకోండి, పప్పులో పెట్టుకొని అయినా సరే తీసుకోవచ్చు మీరు ఆకుకూరలు అనేవి. అండ్ తర్వాత పాలు, ప్రతిరోజు కూడాను పాలు తీసుకుంటూ ఉండండి. కొంచెం కావాలనుకుంటే హనీ యాడ్ చేసేసుకొని ఒక గ్లాస్ పాలు అయితే ప్రతిరోజు తీసుకోండి. మీరు ఏ టైంలో తీసుకుంటారనేది మీ చాయిస్ అనమాట. ఖచ్చితంగా డేలో ఒక్కసారైనా మిల్క్ తీసుకుంటూ ఉండండి. అండ్ ఇంకొకటి ఫ్రూట్స్, ఫ్రూట్స్ కూడా సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తీసుకోవాలి. వీటితో పాటుగా మీరు తీసుకోవాల్సినవి వాల్నట్స్ తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అంటే నైట్ నానబెట్టేసేయండి బాదం పప్పు ఇలాంటివన్నీ కూడాను. అండ్ మార్నింగ్ టైంలో కొంచెం ఒక కప్ తీసుకుంటూ ఉండండి. ఇవన్నీ కూడాను చాలా మంచి ప్రాపర్టీస్ ఉంటాయి వాటిల్లో, మీ బ్రెస్ట్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఈ టిప్స్ అన్నీ కూడాను. అండ్ చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తాయి నేను చెప్పేవన్నీ కూడాను. పెద్ద కాస్ట్లీ మీరు అంటే ఇందుకు దీనికోసం కూడా చాలామంది బయటకు వెళ్తున్నారు, డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారు, కొన్ని కొన్ని ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. మీరు కనుక అలా అంటే ఆ వేలో కనుక వెళ్ళినట్లయితే చాలా మనీ ఖర్చు అవుతుంది. మనీ అనేది కొద్దిగా మనం పక్కన పెట్టినా కూడాను హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అలాంటివి ఏమీ యూజ్ చేయమాకండి. అండ్ న్యాచురల్ వేలో ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ సూపర్ రిజల్ట్ని తీసుకొస్తాయి. వీటితో పాటుగా ఏంటంటే మీరు చేయగలిగితే, మీకు అంత టైం ఉంటే కూడాను ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకోండి. పర్టికులర్గా కూడా బ్రెస్ట్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి అన్నమాట. మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసి సెర్చ్ చేసినా కూడా వస్తాయి. అవి వన్ ఆర్ టూ అనేది సెలెక్ట్ చేసుకొని మీకు ఈజీగా అంటే కన్వీనియంట్గా ఉండే చూసుకొని సో అవి ప్రతిరోజు కూడా ఒక ఫ్యూ మినిట్స్ చేసుకుంటూ ఉండండి. మేబీ మీకు టైం ఉంటే చెప్తున్నాను, అంటే రిజల్ట్ అనేది ఇంకొంచెం తొందరగా ఫాస్ట్గా రావాలి అనుకుంటే మీకు అంత టైం ఉంటే ఇది కూడా ట్రై చేయండి అని చెప్తున్నాను అనమాట. సో ఇవన్నమాట మెయిన్గా ఈ పాయింట్స్ అన్నీ ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క అమ్మాయి ఎవరైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడాను ఏమాత్రం స్కిప్ చేయకుండా సో ఒక కాన్ఫిడెంట్తో ట్రై చేయండి. మీరు ఏం ట్రై చేయాలి అనుకున్నా ఏదో ట్రై చేసాము ఒక టూ డేస్ మాకు ఏం రిజల్ట్ రాలేదు అని అనుకోవద్దు. అంటే ఏదైనా ఒకటి మనం అది సాధిస్తాము అనే ఒక బ్రెయిన్లో థాట్ పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఒక నమ్మకంతో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో మనకి రిజల్ట్ కూడా అంతే నమ్మకంగా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఈ ప్రాబ్లం నాకు వచ్చింది అని బాధపడుతూ కూర్చోకుండా సో నేను చెప్పిన సింపుల్ టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా సూపర్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది. నేనైతే వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేసేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో అనిపిస్తే షేర్ కూడా చేసేసేయండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.